కైకలూరు నియోజకవర్గం మండవల్లి మండలం కానుకొల్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు అమరావతి బ్రాండ్ అంబాసిడర్ మరియు వైద్య విద్యార్థిపై వైష్ణవి చేపట్టిన గంజాయి రహిత గ్రామాలుకావాలని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలో డ్రగ్స్ అలవాటు పడిన వారు మానుకోవాలని స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు సిబ్బందితో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. చదువు నిమిత్తం ఆమె బయట ఉన్న వైష్ణవి తండ్రి గారు డాక్టర్ మనోజ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మొదట ప్రభుత్వం పంపిణీ చేసిన విద్యార్థులకు బ్యాగులు, బెల్టులు పంపిణీ అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించారు.
నేపల్లి వైద్యులు మనోజ్ గారు, అలాగే వాళ్ళ కుమార్తె ఈనాడు అమరావతి బ్రాండ్ అంబాసిడర్ ఉన్న వైష్ణవి గారి స్ఫూర్తితో కానుకొల్లు జడ్పిహెచ్ స్కూల్లో ఒక అద్భుతమైన, అపూర్వమైన, ఎంతో అందరికీ అవసరమైనటువంటి ఒక కార్యక్రమం జరిగింది. ఇది యాంటీ డ్రగ్ ర్యాలీ అనమాట. ఇవాళ రోజున ఎప్పుడో పూర్వకాలంలో యూనివర్సిటీస్లో మాత్రమే మనం అనుకునే ఇది ఇవాళ చాలా గ్రామాల్లో, కొన్ని కొన్ని పాఠశాలల్లో కూడా ఈ గంజాయి అనేది విస్తరిస్తున్న దాంట్లో దాన్ని ఏ పరిస్థితుల్లో తొలగించాలి మనందరం కూడా. ఇది ఒకళ్ళు అనుకుంటే కాదు, తల్లిదండ్రులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అలాగే ఇలాంటి సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి డాక్టర్ గారు లాంటి వాళ్ళు.